గత 5 నెలలుగా హైదరాబాద్ తెలంగాణ పేద ప్రజలు అరచేతిలో ప్రాణం పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉన్నారు. మొట్టమొదటి ఎక్కడ మొదలైంది? హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువుల పక్కపొంటి కట్టుకున్నటువంటి బస్తీలు కావచ్చు, పేదలు కొనుక్కొని కట్టుకున్నటువంటి ఇళ్ళు కావచ్చు, హైడ్రా పేరిట నోటీసులు లేకుండా కనీసం సామాన్లు తీసుకుపోతాం మీ కాళ్ళు మొక్కుతామని చెప్పి కాళ్ళ మీద పడ్డప్పటికి కూడా బూటు కాళ్ళతో తన్ని ఆ ఇల్లు కూలగొట్టినటువంటి తీరు యావత్ తెలంగాణ ప్రజానీకంలో ఒక ఆందోళన మొదలైంది. ఈ ముఖ్యమంత్రి పేదల కోసం, ఈ ముఖ్యమంత్రి ఏదో ఉద్ధరిస్తాడని చెప్పి మేము ఓట్లేస్తే ఈ ముఖ్యమంత్రి వాలకం చూస్తూ ఉంటే పేదల ఇండ్లు కూలగొట్టి గూడు లేకుండా చేసి ఇవాళ మా బతుకుల్లో మట్టి కొడుతున్నాడు అనేటువంటి భావన అప్పుడే వచ్చింది. నేను 4-5 నెలలుగా అనేక చెరువుల దగ్గర తిరిగినా. అది షఫీల్గూడ చెరువు కావచ్చు, అది అల్వాల్ చెరువు కావచ్చు, బోయినపల్లి చెరువు కావచ్చు, కూకట్పల్లి నల్ల చెరువు కావచ్చు, ఇవాళ 70 ఏళ్ళ క్రితం కట్టుకున్న ఒడ్డెర కాలనీ జొన్నల బండ కావచ్చు, ఎక్కడికి పోయినా ఒకటే మాట, బిడ్డ మేము 70 ఏళ్ళ నుంచి ఉన్నాం బిడ్డ, మేము 50 ఏళ్ళ నుంచి ఉన్నాం బిడ్డ, మేమంతా 60 గజాలు 70 గజాలు ఇళ్ళల్లో పనిచేసుకొని కూరగాయలు అమ్ముకొని మా సర్వస్వాన్ని ఇక్కడ పెట్టుకున్నాం బిడ్డ అని చెప్పి వాళ్ళు ఏడుస్తున్న తీరు నిజంగా బాధేసింది. మేము మొదట్లో మాట్లాడిన నాడు ఎవరు రిస్కులకు రాలేదు. కానీ ఒక నెల నెల 15 రోజుల తర్వాత వాళ్ళ ఏడుపు వాళ్ళ కన్నీళ్లు సమాజానికి ముట్టి యావత్ ప్రజానికం అంతా కూడా వాళ్ళకు సాలిడారిటీ చెప్పిన తర్వాత ఆ దుర్మార్గపు ఆలోచనకి తోక ముడిచిండు రేవంత్ రెడ్డి. ఆ తదుపరి వెంటనే మళ్ళీ మూసి ప్రక్షాళన తెచ్చిండు. మూసి ప్రక్షాళన అనేది ఒకవైపేమో ఎవడన్నాడు 1.5 లక్షల కోట్ల రూపాయలు, ఆయనే స్వయంగా ఈ మూసీని 1,50,000 కోట్ల రూపాయలు పెట్టి లండన్ నగరంలో ఉన్నటువంటి థేమ్స్ నదిలాగను, లేకపోతే మొన్న వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు ఏ దేశానికైతే పోయి వాళ్ళు చూసొచ్చిండ్రో అలాంటి గొప్ప నది నిర్మిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ ఒకవైపేమో ఎవడన్నాడు మేము ఎక్కడ కూలగొడతలేము, ఎక్కడ ఎవరిని ఎల్లగొడతలేము, ఎక్కడ కూడా ఆందోళన పడాల్సి అక్కర్లే అని చెప్పి ఒకవైపు చెప్తూనే, మరోవైపు మొన్న 140 కోట్ల రూపాయలు డిపిఆర్ కోసం ఇచ్చిన ఆ రిపోర్ట్ వస్తుందని చెప్పి ఒకవైపు చెప్తున్నాడు. మొన్న నల్లగొండ జిల్లా రైతాంగాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి బస్తీ వాసులు అడ్డుకోవడం వల్లనే మూసి ప్రక్షాళన జరుగుతలేదు, దాని వల్లనే చెట్లల్లో రసాయనాలు నిండుతా ఉన్నాయి, దాని వల్లనే మీ పంటకుండా పోతున్నాయని చెప్పి వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు.